పార్వతీపురం మన్యం జిల్లా నుంచి కోనేరు మీదుగా మూడు రాష్ట్రాలకు వెళ్లే అంతర్జాతీయ రహదారి పెద్ద పెద్ద గోతులు అవ్వడంతో సిపిఎం పార్టీ మరియు లారీ అసోసియేషన్ నాయకులు బుధవారం కొంతమంది కలిసి గోతులను కప్పడం జరిగిందని, మూడు సంవత్సరాలుగా ఈ రహదారికి ఇదే పరిస్థితి వస్తుందని, గత వైసీపీ ప్రభుత్వంలో నిర్లక్ష్యం వల్ల ఈ రోడ్లు ఈ దుస్థితికి వచ్చాయని, కూటమి ప్రభుత్వం వంద రోజులు గడిచిన సందర్భంగా రోడ్ల పనులకు నిధులు విడుదల చేస్తామని చెప్పినా అది ఇంకా పూర్తి కాలేదని, ఇకనైనా ప్రభుత్వం ఈ సమస్యను గుర్తించి త్వరగా పనులు పూర్తి చేసి వాహనదారులకు ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడు కొల్లి సాంబమూర్తి తెలిపారు.
జై జగన్నాథ్. ఏపీ డ్రైవర్ మహాసంఘం నుంచి వచ్చాం. మన అన్నగారు కూడా మాకు సహకారం చేశారు. కాకపోతే ఈ నిధులు ఎప్పుడే ఓపెన్ అవుతుందో తెలియదు. అప్పటి వరకు చాలామంది పడిపోతున్నారు, చాలామంది దెబ్బలు తగులుతున్నాయి. మా స్వయం కృషిగా ఒక్కో లారీ దగ్గర ఇంత అంత వేసుకుని మేము చేసుకుంటాం. ప్రభుత్వం వారికి విజ్ఞప్తి ఒకటే, కొంచెం మీరు అతి తొందరలో మాకు సహకరిస్తే చాలా బాగుంటుంది. మీరు స్పందించాలని మరీ మరీ కోరుతున్నాం. జై జగన్నాథ్, జై హింద్.
పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రం అండి. ఏ చెరువు అనుకుంటారా లేకపోతే ఉడి ముడుపుమడి కాదండి, చెరువు కాదండి, ఇది మూడు రాష్ట్రాలకి అంతరాష్ట్ర రహదారి అండి. ఇది ఈ రహదారి గడిచిన మూడున్నర సంవత్సరాలుగా ఇదే పరిస్థితి అండి. అడుగడుక్కి ట్రాఫిక్, గంట గంటకి ఇబ్బంది పడి అనేక మంది ఇబ్బంది పడి ఇప్పటికే కాలు చేతి తిరిగిపోయి గుమ్ముల్లో పడిపోయిన పరిస్థితి ఉంది. అలాగే లారీ డ్రైవర్లు కూడా నలభై ఎనిమిది గంటలు అరవై గంటలు కూడా ట్రాఫిక్ అయ్యే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో గతంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అలాగే లారీ అసోసియేషన్ ద్వారా చిన్న చిన్న కట్టినప్పుడు కూడా పూర్తి పూర్తి కూడా మెరుగైన పరిస్థితిలో మళ్ళీ యథాస్థితికి వచ్చింది. ఈ రోజు మన లగన్ లారీ యూనియన్ లారీ యూనియన్ ఆధ్వర్యంలో ఈ రోజు ఈ రోజు కప్పడం జరుగుతుంది. ఏదేమైనా ఈ రోడ్డు మరమ్మతు విషయంలో అటు పాలకులకు కానీ ఇటు అధికారులకు కానీ ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేని పరిస్థితిలో ఉందని చెప్పి తెలియజేస్తున్నా. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా నిధులు మంజూరు చేసామని చెప్పారు, మూడున్నర సంవత్సరాలు కాలయాపన చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చే వంద రోజులు అయింది, మేము నిధులు విడుదల చేస్తామన్నారు. కానీ ఇప్పటికీ నిధులు విడుదల చేయలేదు. నిన్న మొన్న ఐదు రోజుల క్రితం మన పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ గారు మన మన్యం జిల్లాకి పదకొండు పాయింట్ డెబ్బై ఐదు లక్షలు డెబ్బై ఐదు కోట్లు వచ్చాయని చెప్పారు. నాయనా కలెక్టర్ గారు ఆ నిధులు అంటే విడుదల చేసి ఈ రోడ్డు మరమ్మతు పనులు చేపట్టి వాహనదారులు ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే మన పరువు పోయింది, అటు ఒరిస్సా ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు అందరూ తిడతాను ఆంధ్రప్రదేశ్ తెలుగు ఉందని. కాబట్టి కలెక్టర్ గారు మీరే ప్రకటించారు పదకొండు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు అన్నారు. వెంటనే విడుదల చేసి ఈ పార్వతీపురం నుండి పూణే వరకు మూడు రాష్ట్రాలకు వెళ్ళి ఈ రహదారి మరమ్మతు పనులు చేపట్టి వాహనదారులు ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలని చెప్పి మేము సిపిఎం పార్టీ లారీ అసోసియేషన్ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తాం.